అడుగుపెట్టింది. ఇటలీ నుంచి తెచ్చిన వాస్ పగిలింది.
She's the Shani of my life.
మీ ఎండి ఎవరు?
చెప్పండి.
నేను డ్రైవర్తో మాట్లాడడానికి రాలేదు.
నేనే ఎండిని, చెప్పండి.
ఓ, బ్లూ అండ్ బ్లూ వేసుకుంటే డ్రైవర్ అనుకున్నా.
బాబా ఎలాగే అనేసుకున్నారు కదా, చెప్పండి.
మీ బస్ ఎక్కుతున్నప్పుడు మా నాన్నకి మా ఊరికి ప్రామిస్ చేశాను, నేను ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతానని. మీ ట్రావెల్స్ వల్ల ఒక మంచి ఉద్యోగం పోయింది, పోయింది. My life is gone.
బస్సులో ఫోన్లు పర్సులు పోతాయని తెలుసు కానీ ఉద్యోగాలు కూడా పోతాయా? మా బస్సు యాక్సిడెంట్ అవడం వల్ల మాకు కూడా నష్టం జరిగిందండి. మీకు దెబ్బలేం తగలేదు కదా? అయినా ఈసారికో సారీ తీసుకోండి.
సారీ తీసుకోవడానికి రాలేదు, మీ సంగతి తేల్చడానికి వచ్చాను. Look at this. Me driver మందు తాగింది, బస్ రాంగ్ రూట్ లో డ్రైవ్ చేసింది, లేడీస్ తో రాంగ్ గా మాట్లాడింది, అంతా ఉంది. ఇది పోలీసులకి, మహిళా సంఘాలకి, మీడియాకి ఇవ్వమంటారా? మీ వాళ్ళు పోలీసులని మేనేజ్ చేసింది కూడా ఉంది. ఇది ఇస్తే స్టేట్ లో మీ సింగిల్ బస్ కూడా తిరగకుండా చేస్తారు. దుకాణం కొట్టేయాల్సిందే.
అయ్య బాబోయ్, బ్లాక్ మెయిలా?
కాదు, ఈమెయిల్ చేయమంటారా?
మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
మీ వల్లే నష్టం జరిగింది కాబట్టి మీరే న్యాయం చేయాలి. ఉద్యోగం ఇప్పించండి.
సావిత్రి. అయ్య బాబాయ్, అన్నీ 90 కంటే పైనే ఉన్నాయి. మీ పేరు సావిత్ర సరస్వత. మీరు చదివిన చదువుకైతే ఇక్కడ మేనేజర్ కూర్చోటే ఖాళీగా ఉంది.
సార్ అది నా కుర్చీ సార్.
ఇంటికి అట్టుకెళ్ళిపో. కుర్చీదే ఉంది కృప, పక్కనే ఇంకోటి వేసుకో.
సార్
శాలరీ 50,000 ఓకేనా?
What?
పోనీ 75,000 ఓకేనా?
Sorry, come again?
ఫైనల్గా 1 lakh, అంతకంటే మేము ఎక్కువ ఇచ్చుకోలేం.
లక్ష? తన అమాయకుడా మంచోడా?
మూర్ఖుడు. బస్సు ఎక్కితే ఊరు వస్తుందని తెలుసు కానీ ఉద్యోగం కూడా వస్తుందని ఇప్పుడే తెలిసింది. పద.
మీరు అన్నట్టు నా లైఫ్లోకి శని ఎంటర్ అయిపోయింది బాబాజీ. బాబాజీ, శని సిమ్టమ్స్ ఏంటి?
ఆస్తి నష్టం, వస్తు నష్టం, ధన నష్టం, ఎడమ కన్ను అదురుతుంది శిష్య.
Same symptoms Babaji. She the Shani of my life Babaji.
శిష్య, మరా శనికి సెండాఫ్ ఇచ్చావా?
లేదు బాబాజీ, బెదిరించి ఉద్యోగంలో జాయిన్ అయింది. నెలకు లక్ష ఇచ్చి పెట్టుకున్నాను. ఇది నా జీవితానికి పెద్ద రికరింగ్సేనే.
నువ్వేం భయపడకు శిష్య, ఆల్రెడీ నీ పేరు మీద యాగం స్టార్ట్ చేశాను. బిల్లు మెయిల్ చేశాను. ఆన్లైన్ లో మనీ ట్రాన్స్ఫర్ చేయి.
అలాగే బాబాజీ.
శిష్య,
బాబాజీ,
ఆ శని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు నాయనా.
చాలా అందంగా ఉంది బాబాజీ.
అందంగా ఉంది కదా అని ముఖంలో ముఖం పెట్టి చూడకు నాయనా, బిజినెస్ బూడిదైపోతుంది. నేనొచ్చి నీకు శాశ్వత పరిష్కారం చేస్తాను.
బాబాజీ thank you Babaji.
ఒకటో సార్, రెండో సార్, మూడో సార్. బాదం బాబా.
హే, అదేంటి బాస్ లైట్ని 3 సార్లు ఆన్ ఆఫ్ చేశాడు?
బాస్ లక్కీ నంబర్ 3, అందుకే.
హే, ఏ పనైనా 3 టైమ్స్ చేస్తారా మన boss?
What do you mean?
Breakfast, lunch, dinner అన్నీ 3 టైమ్స్ చేస్తారా అని.
అబ్బో, ఫస్ట్ డేనే ఎక్స్ట్రాలా? ఈ విషయం బాస్ వింటే నేను 3 టైమ్స్ డిస్మిస్ చేస్తారు. వెళ్ళి వర్క్ చూసుకో.
బాదం బాబా, ఈ బాదం పిక్కలతో ఆశీర్వాదాలు.
క్షమించు బాబా. బాదం బాబా, నాకు 200-300 కోట్లు వచ్చేటట్టు చూడు బాబా. బాబా బాదం బాబా, జై బాదం బాబా.
అవును, మన బాస్కి పెళ్ళైందా?
లేదు. ఏ?
బాస్ని నేను పెళ్లి చేసుకుంటే పనైపోతుంది కదా.
నిన్నే కదా ఆఫీస్కి వచ్చింది. అయినా తానేమైనా పవర్ స్టారా, మెగాస్టారా, సూపర్ స్టారా? లవ్ ఎట్ ఫస్ట్ సైటా చూడగానే పెళ్లి చేసుకోవడానికి?
ఏ కాకూడదా?
అయినా తనలో ఏం నచ్చింది నీకు? ఒక రకంగా చెప్పాలంటే రెడ్ ఆపిల్ కలర్ బాస్ మీద బెటర్.
తోలు చూసి కాదే నేను ప్రేమించేది, వాడిలో ఉన్న మంచిని, మనసుని. ఆడపిల్లని నేను వచ్చి ఒక వీడియో చూపిస్తే మొబైల్ పగలకొట్టుకున్నా నాకు జాబ్ ఇచ్చాడు. ఎంత మంచోడు కాకపోతే అలా చేస్తాడు చెప్పు.
నీతో చాలా జాగ్రత్తగా ఉండాలే బాబు. అయినా మన బాస్ నీకంత సింపుల్గా పడరే, చాలా మంది ట్రై చేశారు.
నీ మొహం. మలేరియా రావాలంటే ట్విన్ సిటీస్లో ఉన్న దోమలన్నీ కుట్టక్కర్లేదు, మలేరియా దోమ ఒక్కటి కుడితే చాలు. ప్రేమ అంతే. నా కళ్ళలోకి వాడు ఒక్కసారి చూస్తే చాలు, స్మాష్, అలా పడుంటాడు లైఫ్ లాంగ్. నా చూపులతో వాడిని ఎలా చుట్టేస్తానో చూడు.
శని శని శని. శని వదిలిపోయిందా? ఈ గ్రహం గాను కదా.
బాదం బాబా, ఈ బాదం పిక్కలతో ఆశీర్వాదాలు.
బాబా, దాదాపు 100 మొక్కలు నాటాను. 200 కోట్లు వద్దు బాబా. GST పోగా 100 కోట్లైనా వచ్చేటట్టు చూడు బాబా.
It's 24 carats pure gold. Enjoy the party. Tension పడాల్సిన పనే లేదు.
బాస్, మనం స్నేక్ ల్యాండ్ లో దాచిపెట్టిన 200 కోట్ల విలువ చేసే గోల్డ్ బ్రిక్స్ మిస్సింగ్ బాస్.
క్యా బోల్ రహా?
I will just come back. Enjoy yourself.
Boss, ఇక్కడ గ్రామ్ బంగారం కూడా లేదు. వాడెవడో మొత్తం గోల్డ్ అంతా తీసుకెళ్లి బాదం మొక్కలు నాటాడు.
గోల్డ్ బ్రిక్స్ లేవా? ఎక్కడికి పోయాయి? ఇక్కడ పాములున్నాయని చెప్పాం, అయినా భయం లేదా? బాదం పాలు తాగి బలిసి కొట్టుకుంటున్నారా? ఎంత దమ్ముంటే నా గోల్డ్ బ్రిక్స్ కొట్టేస్తారు. పోనీ బాదం చెట్టుకి ఏమైనా ఎరువయ్యాయా? ఎక్కడికి పోతాయి? తవ్వండి, ఇంకా తవ్వండి. విదేశాల్లో బ్లాక్ మనీని దాచిపెట్టుకుంటే హవాలా అంటున్నారు. పోనీ బ్యాంకుల్లో దాచుకుందామంటే ట్యాక్స్ కట్టమంటున్నారు. ఇళ్లల్లో దాచుకుంటే బ్లాక్ మనీ అంటారు. ఎవరికీ దొరకకూడదని ఇక్కడ దాచుకుంటే ఇక్కడ దొబ్బేస్తున్నారు. దేవా, ఈ దేశంలో మనుషులకే కాదు దేవా, గోల్డ్ కూడా సేఫ్టీ లేదు. ఒక్కటా రెండా, 200 కోట్లు. ఆ దొబ్బేసినోడెవడో ఈ ప్లేస్ గురించి బాగా తెలిసిన వాడై ఉంటాడు. ఈ చుట్టుపక్కలే ఎక్కడో ఉంటాడు వాడు. వెతకండి.
అంబ పలుకు జగదాంబ పలుకు, మధుర మీనాక్షి పలుకు, కంచి కామాక్షి పలుకు. దొరా, జాతకం చెప్పమంటారా?
నిజమే చెప్తావా?
చెప్తాను దొరా. జరిగింది చెబుతాను, జరగబోయేది చెప్తాను, జరుగుతున్నది చెప్తాను దొరా.
అవన్నీ అక్కర్లేదు. ఇక్కడ దాచుకున్న 200 కోట్ల విలువ చేసే గోల్డ్ ఎవడు దొబ్బేశాడో చెప్పు.
అయ్యి బాబోయ్, గోల్డ్ దొబ్బేడా?
నీకెంత కావాలంటే అంతిస్తాను, చెప్పు. చెప్పు.
కుర్రో కుర్రో, అంబ పలకనంటుందరా.
ఓయ్, అంబకు చెప్పు. అంబ పలకకపోతే అంబ దగ్గరికే పంపిస్తాను.
దొరా, ఏదో పట్టుకుడి కోసం నాలుగు మాయ మాటలు చెప్పి బతుకుతున్నాను. వీటి గురించి నాకేం తెలుస్తుంది దొరా?
చెప్పు.
దొరా, ఒకటి మాత్రం తెలుసు దొరా. ఒకడు నల్లగా పొట్టిగా కుడులా ఉంటాడు. ఆ రోజు ఇక్కడికి వచ్చి జై బాదం బాబా అని బాదం చెట్టు పాతి వెళ్ళిపోతూ ఉంటాడు. అంతకు మించి నాకు తెలియదు దొరా. నన్ను ఒకేం దొరా.
Welcome Babaji. Bless me Babaji. రండి.
బాబా బాబా, Bless me.
వీడెవడు?
Red Apple అని.
పైనాపిల్ ఏం కాదు.
అప్పుడెప్పుడో వస్తానని చెప్పారు బాబాజీ.
అప్పుడు చెప్పాను కాబట్టే ఇప్పుడు వచ్చాను.
మరి ఇప్పుడు పిలిస్తే?
ఎవరి హని?
అది హని కాదు బాబాజీ, శని.
పిల్ల బాదం పిక్కలా పిటపిటలాడిపోతుంది. దీన్నే శని అన్నాడంటే వీడికి నిజంగా శని పట్టింది.